అఖండ భారత్, సనాతన హైందవ ధర్మ పరిరక్షణ, ఈ రెండు నినాదాలే లక్ష్యంగా ఈసారి బాలయ్య అఖండ సీక్వెల్ అఖండ తాండవం ఉండబోతోంది. అదెలా అంటారా?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇదిగో ఈరోజు రిలీజ్ అయిన ట్రైలర్లో ఈ ఫస్ట్ షాట్ చూడండి. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, బంగ్లాదేశ్, భూటాన్లను కలిపేసి ఉన్న అఖండ భారత్ మ్యాప్లు కనిపిస్తున్నాయి. కష్టం వస్తే దేవుడు వస్తాడని నమ్మే జనానికి కష్టం వచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి. అలా నమ్మిన రోజు భారతదేశం తునాతునకలైపోతుంది అంటూ డైలాగ్తో ట్రైలర్ని అయితే ఓపెన్ చేశారు. ఎవరో కొంతమంది భగవద్గీత చదువుతూ మన దేశ ప్రజలు పాటించే ధర్మాన్ని అర్థం చేసుకుని దాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారని, అందుకు మహాకుంభమేళాను వేదికగా ఎంచుకున్నారని ట్రైలర్లో ఈ షార్ట్స్ చూస్తే అర్థమవుతోంది. ఇక శత్రుమూకలకు సహకరించే దుష్టశక్తి పాత్రలో ఆది పినిశెట్టి భయం గొలిపేలా కనిపించారు. బట్ వన్స్ మన అఘోరా అఖండ బాబా స్టెపిన్, శత్రువులంతా గాల్లో స్పిన్నింగ్ అన్నట్లున్నాయి యాక్షన్ పార్ట్ షార్ట్స్ అన్నీ. ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు కనిపించేది ఓ మతం, కానీ మన దేశంలో కనిపించేది ఓ ధర్మం, సనాతన హైందవ ధర్మం అంటూ బాల యాక్షన్ అయితే మొదలుపెట్టేశారు. దేశం జోలికొస్తే మీరు దండిస్తారు, దైవం జోలికొస్తే మేము ఖండిస్తాం, మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్ అంటూ తానొక్కడే శత్రుమూకల మీద ధర్మయుద్ధాన్ని ప్రకటించారు అఖండ. త్రిశూలాన్ని గాల్లో తిప్పుతూ మెషిన్ గన్ని ఆపరేట్ చేస్తూ బాబోయ్ బాలా మాస్ పీక్స్ అనే చెప్పాలి. ఇప్పటివరకు ప్రపంచంలో నా దేశం రూపమే చూసుంటారు, మా దేశ విశ్వరూపాన్ని మీరు చూసుండరు. మేము ఓసారి లేచి శబ్దం చేస్తే ఆ ప్రపంచమే నిశ్శబ్దం అంటూ ఇచ్చిన క్లిఫ్ హ్యాంగర్తో అఖండ తాండవంలో ఆయన ఏం చేయబోతున్నారనేది క్లియర్ పిక్చర్ ఇచ్చేశారు director Boyapati Srinu. Throughout trailer మీ చెవులు వేరే వైపు దృష్టి మళ్లించకుండా చేసింది మాత్రం మళ్ళీ ఎస్ఎస్ తమనే అని చెప్పాలి, సారీ నందమూరి తమన్ అని చెప్పాలి. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో రిలీజ్ అవుతున్న Akhanda Thaandavam 2 మరోసారి థియేటర్లను పూనకాలతో దేవాలయాలుగా మార్చేస్తుందేమో చూడాలి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.